Hi viewers, ఈ ప్రాపర్టీ మనకు న్యూ బ్రాండ్ 3 BHK flat, మనకు ఫుల్ ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయి ఉన్నటువంటి ప్రాపర్టీ మనకు సేల్కి వచ్చింది. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, బెల్ ఐకన్ క్లిక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. చూస్తున్న ప్రతి ఒక్కరు మాత్రం వీడియోని లైక్ చేయండి. మనకి ఇది మణికొండ పంచవటి కాలనీలో వస్తుందండి. మున్సిపల్ పర్మిషన్ మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్. ఇప్పుడు చూపించేది మీకు ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఫుల్ వెంటిలేషన్ ఉంది. కాకపోతే మీకు లైటింగ్స్ ఇలా చేపించారు అని చెప్పడానికి మాత్రమే నేను లైట్ వేసాను. మీరు వచ్చి చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఫ్లాటు. మున్సిపల్ పర్మిషన్లో ఉంది మనకు. ఈ ఫ్లాట్కి పర్మిషన్ ఉంది, లోన్ వస్తుంది. East facing 1675 SFT undivided share వచ్చేసి మనకు 35 వస్తుందండి మనకు మున్సిపల్ పర్మిషన్. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇందులో నుంచి మనకు బాల్కనీ ఉంటుంది, మనకు మెయిన్ రోడ్ కనిపిస్తుంది. సో మనకు ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుందండి, ఎక్కడ కూడా చీకటి అయితే ఉండదు. అటాచ్ బాత్రూమ్ అయితే ఉంది ఇక్కడ, ఒకటి కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ప్రతిదీ మీకు చూపిస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారండి, రెడీ టు మూవ్. ఖాళీ పూజ చేసుకొని ఉండొచ్చు. మీకు ఎమ్యూనిటీస్ ఏం ఛార్జెస్ లేవు. Price 1 CR 28 lakhs including all ఎమ్యూనిటీస్తో కలుపుకొని స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ప్రైస్ అయితే రేటు నెగోషియేషన్ అయితే అవుతుంది. 1 CR 28 lakhs అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది. మనకు టోటల్ 6 ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ మనకు 6 ఫ్లోర్స్ ఇంటూ 24 ఫ్లాట్స్ ఉంటున్నాయి మనకు. ఇందులో మనకు లిఫ్ట్ అవైలబుల్ ఉంది, car parking, Manjeera water, bore water ఉన్నది అండ్ పవర్ బ్యాకప్ ఉందండి. మనకు new brand 3 BHK flat Manikonda Panchavati కాలనీలో వస్తుందండి. ఎవరైనా మీ ఫ్లాట్ సేల్ చేయించుకోవాలంటే కనుక మమ్మల్ని సంప్రదించండి, మేము సేల్ చేసి పెడతాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. 1675 SFTలో మనకి ఇది master bedroom. Full fall ceiling, cupboard అయితే లేదు కానీ ఫుల్ ఫాల్ సీలింగ్ అంతా కంప్లీట్ అయింది. లైటింగ్స్ అంతా రెడీ టు మూవ్ అండి, రెడీ టు ఆక్యుపై. ఇది మనకు GST pay చేయాల్సిన పని లేదు, ఇది GST ఏం ఉండదు దీనికి. జస్ట్ మీరు రిజిస్ట్రేషన్ ఛార్జ్ మాత్రం ఒకటే ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్. ఇక్కడ మనకు కామన్ యూటిలిటీ ఏరియా ఇచ్చారు. ఇక్కడ మనకు ఒకటి కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇక్కడ ఇదిగో ఇక్కడ రైట్ సైడ్లో ఉంది మనకు డోర్ లాక్ వేసి ఉంది. ఇది మనకు కామన్ బాత్రూమ్. ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ వెంటిలేషన్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. వెంటిలేషన్కి ఏం ప్రాబ్లం లేదు. మనకు మున్సిపల్ పర్మిషన్లో వస్తుంది. మీరు ఎవరైనా ఫ్లాట్కు పెయింటింగ్ వేయించుకోవాలన్నా, ఫ్లాట్స్ సేల్ చేయించుకోవాలన్నా మమ్మల్ని సంప్రదించండి. ఇక్కడ స్టోర్ రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ పూజ గది లాగా చేశారు. ఇక్కడ ఇది మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇదంతా ఓపెన్ కిచెన్ లాగా చేపించారు, చాలా బాగుంటుంది. మున్సిపల్ పర్మిషన్ మనకు ఫస్ట్ ఫ్లోర్లో. ఈ బిల్డింగ్లో అన్ని ఫ్లాట్స్ సేల్స్ అయిపోయినాయి. ఇది కొనుక్కున్న వారే సేల్కు పెట్టుకున్నారు, కొనుక్కున్న వారే సేల్ చేపిస్తున్నారు దీన్ని. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి సైట్ విజిట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 1 CR 28 lakhs slightly negotiable అయితే అవుతుందండి. వీడియో ఎండ్ వరకు చూసి వీడియోకి లైక్ చేయండి. Thank you.